అందరికీ నమస్తే, నేను మీ Pawan. Welcome to our channel. ముఖ్యంగా ఈ వీడియో చూడాల్సిన AP ప్రజలు, AP యువకులు మాత్రమే. ఈ Ysrcp పార్టీ AP ప్రజల్ని, AP యువకుల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉంది. అది ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుంది. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ రోజు చూడండి, అందరూ కామెంట్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా నా వీడియో చూసే వాళ్ళు 30+ ఏజ్ ఉన్న వాళ్ళే. సో ఈ వీడియో మాక్సిమం స్టూడెంట్స్కి షేర్ అవ్వాలి ఇట్లా అని చెప్పి అనుకుంటా ఉన్నా. వైఎస్ఆర్ సోషల్ మీడియా అఫీషియల్ ట్విట్టర్లో Nara Lokesh గారి గురించి, కూటమి గురించి ఒక ట్వీట్ వేశారు. అది ఒకసారి చూద్దాం మనం. ఊరు పేరు లేని ఉర్సాకి విశాఖపట్నంలో 3000 కోట్ల విలువైన భూమిని తాకట్టు పెట్టిన కూటమి ప్రభుత్వం. ఈ Ysrcp పార్టీ వాళ్ళు 3000 కోట్ల విలువైన భూమిని తాకట్టు పెట్టారు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. గతంలో ఈ Ysrcp పార్టీ వాళ్ళు ఏమేమి తాకట్టు పెట్టారు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కసారి క్లారిటీ ఇవ్వడానికే ఈ వీడియో మాట్లాడుతున్నది. ఈ ఉర్స భూకంపం కూడా వెనుక కర్త కర్మ క్రియ Nara Lokesh గిట్లని చెప్పి ట్వీట్ వేశారు. అది పక్కన పెట్టేస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏమేమి తాకట్టు పెట్టాలో మాట్లాడుకుందామా? ఇదే జగన్మోహన్ రెడ్డి AP సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ని తాకట్టు పెట్టాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి భవానీ ఐలాండ్ని తాకట్టు పెట్టాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఏపీకి సంబంధించిన భూములన్నీ తాకట్టు పెట్టాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి రైతులకు సంబంధించిన పట్టా బుక్కులన్నీ తీసుకొని బ్యాంకులో తాకట్టు పెట్టి దేనికి పనికిరాని పథకాలు ఇచ్చిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ కూటమి పార్టీని ప్రశ్నిస్తా ఉన్నాడు. విశాఖపట్నానికి సంబంధించిన 21 కానీ 22 ఎకరాల భూమిని 99 పైసలకే అమ్మడానికి కారణం ఏంటో తెలుసా? ఈ Ysrcp పార్టీ వాళ్ళకి ఏమీ తెలియదు. గతంలో ఈ Ysrcp పార్టీ వాళ్ళు ఈ ప్రభుత్వానికి సంబంధించిన భూములన్నీ తాకట్టు పెట్టి దాంట్లో సగం వీళ్ళు తిని సగం పైసలు పథకాల ఖర్చు పెట్టారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఎకరం 99 పైసలకి ఎందుకు అమ్మిందంటే 22 ఎకరాలు అమ్మితే 15,000 నుంచి 20,000 మంది యువకులకి జాబ్ కల్పిస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. గతంలో మీరు చూసుకోండి, AP సచివాలయం తాకట్టు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరికైనా ఉపాధి కల్పించిందా? ఏమీ లేదు. వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ని తాకట్టు పెట్టినప్పుడు ఎవరికైనా ఉపాధి కల్పించిందా? అది లేదు. విజయవాడ భవానీ ఐలాండ్ తాకట్టు పెట్టినప్పుడు ఎవరికైనా జాబ్లు ఇచ్చిందా? గది లేదు. ప్రభుత్వానికి సంబంధించిన భూములన్నీ తాకట్టు పెట్టినప్పుడు ఎవరికైనా జాబులు ఇచ్చిందా? గది లేదు. వీళ్ళు జాబ్ ఇచ్చేది ఏది? వాలంటీర్ వ్యవస్థ 5,000కి నువ్వు కుక్క ఉండాలి గిట్ల అని చెప్పి ఇట్లాంటి జాబులు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ కూటమి ప్రభుత్వం అందులో జాబ్ చేసే వాళ్ళకి మ్యాక్సిమం శాలరీ ఉంటుంది. సో నువ్వు తక్కువకి ఎందుకు ఇచ్చినావు అని చెప్పి అడగక ఎంతమందికి జాబులు ఇస్తున్నావు ఇట్లని చెప్పి అడుగుతున్నారా ఈ Ysrcp పార్టీ వాళ్ళు? అడగరు. ఎందుకంటే వీళ్ళు గతంలో పైసలు కట్టేది తినరు. మేం తిన్నట్టు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏడ తింటారు, మేమే తినాలి ఇట్లని చెప్పి ఈ Ysrcp పార్టీ వాళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద నిందలు ఇస్తూ ఉన్నారు. AP ప్రజలు కానీ AP యువకులు కానీ ఒక్కసారి గమనించాలా, ఎకరం 30-40 కోట్లకు పోయే భూమిని మీరు 99 పైసలకి ఎందుకు ఇస్తున్నారు? ఒక్కసారి ఇస్తే దానివల్ల మనకేంటి లాభం గిట్ల కూడా తెలుసుకోవాలి. ఈ Ysrcp పార్టీలో ఎట్లుంటుందంటే వీళ్ళ సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే, లేకుంటే ఈ Ysrcp పార్టీ వాళ్ళు అఫీషియల్ పేజ్లోకి వెళ్ళి ఏం వస్తే అదే నిజం అనుకుంటా ఉంటారు ఈ వ్యక్తులు. వీళ్ళకి నిజంగా నాలెడ్జ్ ఉండదు.
ఈ Ysrcpకి నాలెడ్జ్ ఉండదు, ఆ జగన్మోహన్ రెడ్డికి కూడా నాలెడ్జ్ ఉండదు. అది పక్కన పెట్టేస్తే వీళ్ళు ఎందుకు అమ్ముతా ఉన్నారు, వీళ్ళు ఎంతమందికి జాబ్ కల్పిస్తూ ఉన్నారు? మళ్ళీ మీరు ఒకసారి ఆలోచించాలా. గతంలో జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి నోటిఫికేషన్లు అన్నీ రిలీజ్ చేసా ఇట్లని చెప్పి అన్నాడు. మరి ఎన్నికైనా రిలీజ్ చేసినో మీ అందరికీ ఎరక. గతంలో నుంచి ఈ Ysrcp పార్టీ వాళ్ళే కొంతమంది సాక్షి ఛానల్ల ముసలోళ్ళని అందరినీ తీసుకొచ్చి నేను కోచింగ్లో తీసుకున్నా, నాకు కష్టపడుతున్నా, నేను రూమ్ రెంట్ పైసలు కట్టలేకపోతున్నా ఇట్లా అని చెప్పి కొంతమంది యాక్టర్లు, అదే జూనియర్ యాక్టర్లు అందరినీ తీసుకొచ్చి రోడ్డు మీద ధర్నా చేయించుకున్నారు. అన్ని పక్కన పెట్టేస్తే Nara Lokesh గారు ఒక ఈవెంట్లో ఒక స్టూడెంట్ అడిగితే నెక్స్ట్ సోమవారం అమ్మ అని చెప్పి అన్నాడు. అదే సోమవారం మెగా డిఎస్సి రిలీజ్ చేసిండు. గట్లుండాలి ఒక లీడర్ అంటే, గట్లుండాలి ఒక నాయకుడు అంటే, గట్లుండాలి. ఒక మాట మీద నిలబడిన వ్యక్తి Nara Lokesh. ఈ జగన్మోహన్ రెడ్డి మాట మీద నిలబడడం కాదు కదా, ఆ మాట మీద చేయడం కూడా చేత కాదు. అంతేందుకు రీసెంట్గా విజయవాడ వరదలు వచ్చినప్పుడు 1 కోటి రూపాయలు విరాళం ఇస్తా అన్నాడు. ఈ మాట నేను చాలాసార్లు చెప్పినాను నా ఛానల్లో. అది ఎందుకు చెప్తున్నానంటే ఆ కోటి రూపాయలు మళ్ళీ ఇప్పుడైనా ఇస్తాడు గిట్ల అని చెప్పి అనుకుంటా ఉన్నా. అది ఇవ్వడం చేత కాదు. కానీ ఇట్లాంటి బురదలు వేయడం మాత్రం జగన్మోహన్ రెడ్డి కానీ ఈ సోషల్ మీడియా మాత్రం కానీ గట్టిగా ఉంటుంది, ఫాస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఆలోచించాలా, అరే వీళ్ళు అంత తక్కువకి ఎందుకు ఇచ్చారు, ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు గిట్ట అని చెప్పి ఆలోచించాలి. అట్లాంటివి పెద్ద పెద్ద కంపెనీలు వస్తే అక్కడ ఉన్న ఊర్లు డెవలప్ అవుతాయి, వాటి ల్యాండ్ రేట్లు అన్నీ పెరుగుతాయి. ఈ Ysrcp పార్టీ వాళ్ళకి ఏమీ తెలియదు. మనందరికీ తెలిసిందే జగన్మోహన్ రెడ్డి ఎంత స్కామ్ చేసిండో గిట్ల అని చెప్పి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, 3 రాజధాని అన్నాడు, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు, ఢిల్లీ మెడల్ వంచుతా అన్నాడు. ఢిల్లీ దగ్గరనే మెడల్ వంచి అయ్యా నాతోను కాదయ్యా గిట్ల అని చెప్పి కూర్చున్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఎలాంటి పనులు చేస్తుందో మీరు ఒకసారి కామెంట్ చేయండి. నేనేమైనా మాట్లాడాల్సిన మాటలు ఏమైనా మిస్ అయితే కూడా కామెంట్ చేయండి. ఇంకా నేను ఎవరి గురించి మాట్లాడాలి గిట్ల అని చెప్పి అనుకుంటే దాని గురించి కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.